పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మనుకుల పవిత్రు పుత్రకున్ ఇన సన్నిభు నాకు పడయుము ఏనట్లైనన్ మునినాథ నీ ప్రసాదంబున పితరుల వలన రుణ విముక్తుడనగుదున్ అని తన భార్య అయిన మదయంతి అను దానిని ఋతుమతి సమర్పించినన్ అదియు వశిష్ఠు ప్రసాదంబున గర్భిణియై పన్నెండేడులు గర్భంబు మోచి వేసరి ఒక్క యష్మ శకలంబున నుదర భేదనంబు చేసిన అశ్మకుండను రాజర్షి పుట్టెన్. అట అదృశ్యంతికిన్ పరాశరుండుదయించి వశిష్ఠ నిర్మిత జాత కర్మాదికుండై పెరుగుచునొక్కనాడు రాక్షస భక్షణంబునన్ తన జనకు పంచత్వంబు తల్లి వలన విని కోపదహన దందహ్యమాన హృదయుండై తపో మహత్వంబునన్ అఖిల లోక సంహారంబు సేయుదునని ఉన్న మనుమని వారించి వశిష్ఠుండు ఇట్లనియే. ఓ వశిష్ఠ మహర్షి, మనువు వంశాన్ని పవిత్రం చేసేవాడు, సూర్యునితో సమానమైనవాడు అయిన సుపుత్రుణ్ణి నాకు కలిగించుము. నేను ఆ విధంగా నీ దయతో పితృదేవతల రుణం నుండి విముక్తుడనవుతాను అని రజస్వల అయిన తన భార్య మదయంతిని వశిష్ఠునికి సమర్పించగా ఆమె అతని అనుగ్రహంతో గర్భిణి అయి పన్నెండేండ్లు గర్భం మోసి విసిగి ఒక రాతి ముక్కతో కడుపు చీల్చుకొనగా అశ్మకుడు అనే రాజర్షి జన్మించాడు. అక్కడ అదృశ్యంతికి పరాశరుడు జన్మించాడు. అతనికి వశిష్ఠుడు జాత కర్మాదులు జరిపించాడు. అతడు పెరుగుతూ రాక్షసుడు భక్షించడం చేత తన తండ్రి మరణించాడని ఒకనాడు తల్లి ద్వారా తెలుసుకొని కోపాగ్నితో మండుతున్న హృదయం కలవాడై తన తపో మహిమతో అఖిల లోకాలను నాశనం చేస్తానని పూనుకొనగా అతన్ని ఆపి వశిష్ఠ మహాముని ఇట్లా అన్నాడు. వినవయ్యా, కృతవీర్యుడను జనపతి తొల్లి భృగువంశయాజ్యుడై పెక్కు క్రతువులొనరించి అగణిత ధనదానముల వారి తృప్తుల గావించి దివికి జనినన్ అతని వంశమున వారు అతి ధనలుబ్ధులై కృతవీర్యుధనమెల్ల క్లప్తి చేసి కొని డాచియున్నవారు అని భార్గవుల నెల్ల పలికిన భార్గవుల్ భయము ఉంది. కొందరర్ధము వారిక కూర్చి ఇచ్చిరి అవని సురవంశులకు నిచ్చిరందు కొందరెవరికి నీక తమ తమ ఇండ్ల పాతికొని సుఖంబుండిరి అధములై కొందరందు. వినవయ్యా, పూర్వం కృతవీర్యుడనే రాజు భృగువంశ బ్రాహ్మణులను యాజ్ఞికులుగా పొంది అనేక యాగాలు చేసి లెక్కలేనన్ని ధనదానాలచే వారిని తృప్తిపరచి స్వర్గానికి వెళ్ళాడు. అతని వంశం వారు ధనలోభంతో కృతవీర్యుని ధనాన్నంతా భృగువంశ బ్రాహ్మణులు సంగ్రహించి దాచుకుని ఉన్నారు అని పలుకగా ఆ బ్రాహ్మణులు కొందరు భయపడి తమ దగ్గర ఉన్న ధనాన్ని ఒకచోట చేర్చి వాళ్లకే ఇచ్చారు. మరికొందరు తమ ధనాన్ని వేర్వేరు బ్రాహ్మణ వంశాల వారికి ఇచ్చారు. ఇంకా కొందరు తమ ఇళ్లలో పాతిపెట్టుకున్నారు. అంతనా క్షత్రియులొక్క భార్గవుని ఇల్లు గ్రొచ్చి అనంతంబైన అర్ధంబుగని అలిగి రాజధన వంచకులైరని భార్గవులనెల్ల నిగ్రహించి గర్భంబులనున్న అర్భకుల మొదలుగా వధించిన వెరచి భార్గవుల భార్యలెల్లా హిమవంతంబునకున్ పారినన్ అందొక్క భృగుపత్ని భయంపడి తన ఊరు దేశంబున గర్భంబు ధరించిన ఎరింగి క్షత్రియులు దాని భేదింప సమకట్టి వచ్చినన్ అంతకు ముందర భువనోపప్లవ సమయోద్భవ భానునిభప్రభావిభాసితుడై భార్గవుడూరు దేశమునన్ ఉద్భవించే మహి వెలుగుచుండ ప్రభన్ ఔర్యుడనన్. తర్వాత ఆ క్షత్రియులు ఒక భృగువంశ బ్రాహ్మణుని ఇల్లు త్రవ్వి అత్యధికమైన ధనం చూసి కోపంతో రాజధనం వంచనతో గ్రహించారని ఆ భృగువంశ బ్రాహ్మణులనందరినీ పడద్రోసి కడుపులో ఉన్న బాలురు మొదలుగా అందరినీ చంపగా వాళ్ల భార్యలంతా భయపడి హిమాలయాలకు పరుగెత్తారు. వారిలో ఒక బ్రాహ్మణుని భార్య గర్భాన్ని ధరించగా క్షత్రియులు అది తెలుసుకొని దానిని కూడా విచ్ఛిన్నం చేయాలని రాగా అంతకు ముందే ప్రళయకాల సూర్యుని వంటి కాంతితో భృగువంశం వాడు ఔర్వుడనే పేరుతో లోక ప్రసిద్ధుడయ్యాడు. అమితౌజుండగు వానిజూచి కృత వీర్యామ్నాయజ క్షత్రియాధములెల్లన్ హతదృష్టులై కృపణతన్ తత్పర్వతారణ్య దేశములం గృమ్మరుచుండి రంధులై నిశంకం వతి క్రూర కర్మములందుద్యతులైన వారికిన్ అశర్మ ప్రాప్తిగాకుండునే.
అమితమైన తేజస్సు గల ఆ ఔర్వుణ్ణి చూసిన వెంటనే కృతవీర్యుని వంశంలో పుట్టిన క్షత్రియాధములంతా దృష్టి కోల్పోయి గ్రుడ్డివాళ్లై దైన్యంతో ఆ పర్వతారణ్య ప్రదేశాలలో తిరుగుతూ ఉండిపోయారు. జంకు లేకుండా పరమ దుర్మార్గపు పనులు చేయడానికి ప్రయత్నించే వాళ్లకు దుఃఖం ప్రాప్తించకుండా ఉంటుందా? అట్లా క్షత్రియులందరూ అంధులై భృగుపత్ని యొద్దకు వచ్చి మాకు దృష్టి దానంబు ప్రసాదింపవలయునని వేడినన్ అది వారలకిట్లనియే. ఆ విధంగా ఆ క్షత్రియులంతా గ్రుడ్డివాళ్ళై భృగు భార్య వద్దకు వచ్చి మాకు చూపు తిరిగి ప్రసాదించుమని వేడుకోగా ఆమె వారితో ఇట్లా అన్నది. ఏను మీ దృష్టులు గొన్నదానగాను ఇక్కుమారుండు భానుతేజుండు మీచే తన గురులు పరిభూతులైన దానికి నలిగి మీ పాపబుద్ధికి తగన్ ఇట్లు చేసే వీని మీరెరుగరే భార్గవ కులము వెలిగించువాని. మీ చూపులను నేను పోగొట్టలేదు. ఈ కుమారుడు సూర్య సమానమైన తేజస్సు గలవాడు. తన తండ్రి తాతలను మీరు అవమానించారని కోపించి మీ పాపబుద్ధికి తగినట్లు ఇట్లా చేశాడు. భార్గవ కులాన్ని ప్రకాశింపజేసే వీడిని మీరెరుగరా? ఇక్కుమారుండు నూరు సంవత్సరములు నాయూరు గర్భంబున నుండి సకల వేద వేదాంగంబులు నేర్చినవాడు, మహాతపోనిధి. మీకు కరుణించు నితనిన్ ప్రార్థింపుండనినన్ ఆ క్షత్రియులున్ అతి భక్తులై ఔర్యున్ ప్రార్థించి తత్ప్రసాదంబున దృష్టులు వడసి చనిరి. అంతన్ ఔర్యుండు తన పితృబంధుజనులెల్లన్ ఒక్కటన్ పరలోకగతులగుటకు దుఃఖించి సకల లోక ప్రళయార్ధంబుగా ఘోర తపంబు సేయందొడంగిన. ఈ కుమారుడు వంద సంవత్సరాలు నా గర్భంలో ఉండి వేద వేదాంగాలన్నింటినీ నేర్చినాడు. మహాతపోనిధి. ఇతన్ని ప్రార్థించండి, మిమ్ములను కరుణిస్తాడు అని పలుకగా ఆ క్షత్రియులు మిక్కిలి భక్తి గలవారై ఔర్వుని ప్రార్థించి అతని దయతో తిరిగి దృష్టిని పొంది వెళ్ళిపోయారు. తరువాత ఔర్వుడు తన తండ్రులు బంధువులు అందరూ ఒక్కసారిగా మరణించినందుకు దుఃఖించి లోకాలన్నింటినీ నాశనం చేసేందుకు భయంకరమైన తపస్సు చేయాలని పూనుకున్నాడు. అతని తపంబు పెంపున చరాచర సంభృతమైన విష్టపత్రితయము భీతి పొందిన ధృతిన్ పితృలోక నివాసులైన తత్పితృవరులెల్ల వచ్చి కడు ప్రీతిన్ అపాకృత గర్వున్ ఔర్యున్ అప్రతిమ తపో విభాసిగని పల్కిరి తద్దయు శాంత చిత్తులై. ఆ ఔర్వుని తీవ్ర తపస్సుకు చరాచరాలతో కూడిన ముల్లోకాలు భీతి చెందగా పితృలోకవాసులైన అతని తాత తండ్రులంతా సంతోషంతో వచ్చి మిక్కిలి ప్రేమతో గర్వం లేనివాడు, సాటిలేని తపస్సుతో ప్రకాశించేవాడు అయిన ఔర్వుణ్ణి చూసి మిక్కిలి శాంతచిత్తులై ఈ విధంగా పలికారు.
అయ్యా, నీ తపో మహత్వంబు జూచి లోకంబులెల్ల భయం పడియడు. లోకానుగ్రహంబుగా నీ రోషంబు విడువుము. మేమసమర్థులమై క్షత్రియుల చేత వధింపంబడిన వారముగాము. ధనలుబ్ధులమై ధనంబు దాచిన వారముగాము. ధనము వలసినన్ కుబేరుండు దాన మాకు తెచ్చి ఇచ్చున్. తపో మహత్వంబున మాకున్ ఆయువు కడున్ పెద్దయైన నిర్వేదించి మనుష్యలోకంబున నుండనొల్లక ఆత్మఘాతంబునన్ పుణ్యలోకంబులు లేమింజేసి దానిన్ పరిహరించి ఆ క్షత్రియులతో వైరంబమర్చికొని తన్నిమిత్తంబున దేహంబులు విడిచితిమి. భార్గవుల తేజంబు నొరులు పరిభవింపనోపుదురే. కావున నీవు దీనికింగా సర్వజనోపద్రవంబు చేయవలదు. ఇది మాకభీష్టంబనినన్ ఔర్వుండు వారలకిట్లని. నాయనా, నీ తపో మహిమ చూసి లోకాలన్నీ భయపడుతున్నాయి. లోకాలకు మేలు కలిగే విధంగా నీ కోపాన్ని వదిలిపెట్టుము. మేము అసమర్థులమై క్షత్రియుల చేత వధించబడలేదు. ధనం మీది పేరాసతో ధనాన్ని దాచలేదు. మాకు ధనం అవసరమైతే కుబేరుడు తానే తెచ్చి ఇస్తాడు. తపో మహిమతో మాకు ఆయుష్యం మిక్కిలి ఎక్కువ కాగా విరక్తి చెంది మానవలోకంలో ఉండడానికి ఇష్టం లేక ఆత్మహత్య చేసుకుంటే పుణ్యలోకాలు రావని దాన్ని వదలి ఆ క్షత్రియులతో వైరం తెచ్చుకున్నాము. ఆ కారణంగా దేహాలు విడిచినాము. భృగువంశ బ్రాహ్మణుల తేజస్సును ఇతరులు పరాభవించగలరా? కనుక దీనికై నీవు ప్రజలందరికీ హాని చేయవద్దు. ఇది మా కోరిక అని పలుకగా ఔర్వుడు వారితో ఇట్లా అన్నాడు. మానితంబగు నాతపో మహిమన్ త్రిలోక పరాభవం వేనుజేయగ పూని చేసితి నిట్టిదొక్క ప్రతిజ్ఞమున్ దీని నెట్టులు గ్రమ్మరింతు మదీయ భాషితమెన్నడున్నేని మోఘముగాదు దిగ్ధర నీరవీందులెరుంగగన్. మతిమరచి అనిస్తీర్ణ ప్రతిజ్ఞుడగువాని కోపపటు దహనమనిర్గతమై వడినరణి సముత్థిత దహనమపోలెన్ ఆత్మదేహము నేర్చున్. ప్రశస్తమైన నా తపో మహిమతో ముల్లోకాలను నాశనం చేస్తానని పూర్వం నేనొక ప్రతిజ్ఞ చేశాను. దీనిని ఏ విధంగా మరలిస్తాను? దిక్కులు, భూమి, సూర్యచంద్రులు సాక్షులుగా నా మాట ఎన్నడూ వ్యర్థం కాదు. మరచిపోయి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకొనని వాడి కోపాగ్ని వెలుపలికి రానిదై అరణిలో పుట్టిన అగ్నివలే వెంటనే అతని శరీరాన్ని కాల్చివేస్తుంది. అలయక నిమిత్తజంబగునలుకను క్షమించి శాంతుడగు పురుషుండిమ్ముల రక్షింపగనోపునే పొలుపుగ ధర్మార్థ కామములు సమములుగన్.
పాపులై క్షత్రియాధముల్ భార్గవులకున్ అట్లు హింసగావించునాడు ఆర్తనాదమూరు గర్భగతుండనైయుండి వినిననాడ కోపమసహ్యమై నన్ను పొందే. ఎరుకగలడేని మరి శక్తుడేని అన్యులకు హింసగావించునప్పుడు దాని పూని వారింపకున్నన్ అపురుషుడేగు హింస చేసిన వారల ఏగుగతికి. ఒక కారణం వలన కలిగిన కోపాన్ని తీర్చుకొనడానికి శ్రమపడక సహించి శాంతుడైన మానవుడు ధర్మార్థ కామాలను చక్కగా సమానంగా రక్షించగలడా? దుర్మార్గులై నీచులైన క్షత్రియులు భృగువంశ బ్రాహ్మణులను ఆ విధంగా హింసించేనాడు వాళ్ల దుఃఖధ్వనిని నేను తొడలోపల ఉండి విన్నప్పుడే నాకు సహించరాని కోపం కలిగింది. జ్ఞానవంతుడు సమర్థుడైనవాడు ఒకరు మరొకరిని హింసించే సమయంలో ప్రయత్నించి ఆ హింసను నివారించకుంటే అతడు కూడా ఆ హింస చేసిన వారి గతినే పొందుతాడు. కావున లోకంబులయందు సామర్థ్యంబు గలిగి పాప ప్రతిషేధంబు సేయని వారలనుద్దేశించి అలిగితి. నేనును మీ వచనం అతిక్రమింపనోడుదును. అఖిల లోక దహనోద్యతంబైన నా కోప దహనంబు నిగృహీతంబైన నన్ను దహించును. ఏమి సేయువాడా? మీరు సర్వలోకహితులరు. నాకును లోకంబులకును హితంబగునట్లుగా అనుపదేశింపుండనినన్ ఔర్వునకు పితరులిట్లనిరి. అందుచేత లోకాలలో సామర్థ్యం ఉండి పాపాన్ని ఆపడానికి ప్రయత్నం చేయని వాళ్లను ఉద్దేశించి కోపం వహించాను. నేను మీ మాట దాటడానికి భయపడతాను. లోకాలన్నింటినీ దహించడానికి పూనుకున్న నా కోపాగ్నిని ఆపితే అది నన్నే దహిస్తుంది. ఇప్పుడేం చేయాలి? నాకు ఈ లోకాలకు మేలు కలిగే విధంగా ఉపదేశించండి అని పలుకగా ఔర్వునితో పితృదేవతలు ఇట్లా అన్నారు. జలములందయుండు సర్వలోకంబులు కాననీ మహోగ్ర కలుషవహ్ని జలధిలోన విడిచి సత్యప్రతిజ్ఞుండవగుము జలధి జలమున్ అది దహించు అనిన నౌర్వుండు పితృదేవత ఆదేశంబున తన కోపానలంబు సముద్రంబులో వైచినన్ అది ఔర్వానలంబునా నస్వముఖంబున నబ్ధి జలంబుల ద్రావుచుండును. ఇది వేదంబులయందు వినంబడియడు కథ. కావున నీవును నౌర్వునట్ల ధర్మ విదుండవు. భువన పరిభావి అయిన ఈ క్రోధంబు విడువుము అనిన వశిష్ఠు వచనంబునన్ పరాశరుండు కోపంబుపసంహరించి రాక్షస వినాశార్థంబుగా సత్రయాగంబు సేయంగడంగిన అన్ని లోకాలు నీటిలోనే ఉంటాయి కనుక మహాభయంకరమైన నీ కోపాగ్నిని సముద్రంలో విడిచిపెట్టి నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకో.
అది సముద్రంలోని నీటిని దహిస్తుంది అని పలుకగా ఔర్వుడు పితృదేవతల ఆజ్ఞ ప్రకారం తన కోపాగ్నిని సముద్రంలో వేయగా అది ఔర్వాగ్ని అనే పేరుతో గుర్రపు ముఖంతో సముద్రపు నీటిని త్రాగుతూ ఉంటుంది. ఇది వేదాలలో వినిపించే కథ. నీవు కూడా ఔర్వుని వలె ధర్మం తెలిసిన వాడవు కనుక లోకాలను నశింపజేసే ఈ కోపాన్ని విడిచిపెట్టుమని పలుకగా వశిష్ఠుని మాట ప్రకారం పరాశరుడు కోపాన్ని ఉపసంహరించి రాక్షస వినాశం కొరకు సత్రయాగం చేయాలని పూనుకున్నాడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.